అతని కుమారులు హాయిగా బ్రతికే ఉన్నారు. రాజ్యంలో కూడా ఏ ఏ విధమైన అరాచక పరిస్థితి లేదు. ఇదంతా శ్రీ సత్యదేవుని పరీక్ష అని గ్రహించిన రాజు ప్రతి మాసము సత్యదేవుని వ్రతమాచరించి ఆ స్వామి కృపకు పాత్రుడై ఇహమందు సర్వ సౌఖ్యములు అనుభవించి అంత్యమున శ్రీవారిలో ఐక్యమయ్యను. ఎవరైతే ఈ వ్రతమును శ్రద్ధగా ఆచరింతురో వారిని సత్యదేవుని అనుగ్రహం వలన ధన ధాన్యాలు సమకూరును. దరిద్రుడు ఈ వ్రతమును ఆచరించినచో ధనికుడగును. అకారణముగా కారాగారమును అనుభవించుతున్న నిర్దోషి ఈ వ్రతమును ఆచరించినచో బంధ విముక్తుడగును. ఈ వ్రతమును ఆచరించిన వాడు సర్వ దుఃఖ విముక్తుడు గలవాడు. సత్యనారాయణ సనాతనమున సత్యనారాయణ స్వామి కలియుగమున ఈ వ్రత రూపంలో నుండి తన వ్రతమును ఆచరించు భక్తులను సర్వ విధములు కాపాడును. ఎవరైతే ఈ వ్రతమును ఆచరించుట గాని, కథ విన్నను గాని, వ్రతము చూచునను గాని శ్రీ సత్యదేవుని అనుగ్రహం వలన వారికి సర్వ కష్టములు తొలగి శ్రీ సత్యదేవుని కృప వలన వారికి సర్వ సౌఖ్యములు కలుగును. ఇది శ్రీ స్కాందపురాణ నిర్వాహకాండే సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్తః. బోలో రమాసహిత సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర భగవాన్ కీ జై. పసుపు కుంకుమ అక్షతలు.